మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel R S R bikes. Friends, ఈరోజు వచ్చేసి మీ అందరి కోసం సంక్రాంతి స్పెషల్గా మూడు గిఫ్ట్లు అయితే తీసుకొచ్చానండి. మూడు కాదండి, బైక్లు అయితే మూడు, రెండు గిఫ్ట్లు ఎక్స్ట్రా ఉన్నాయి, లాస్ట్ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఫస్ట్ విన్నర్కి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ రెండు వేల ఇరవై మోడల్, సింగిల్ హ్యాండ్ ఓనర్. చూడండి, ఫస్ట్ విన్నర్కి ఇది. సెకండ్ విన్నర్ హోండా షైన్ రెండు వేల పద్నాలుగు మోడల్, సింగిల్ హ్యాండ్ ఓనర్, ఇది కూడా ఎక్సలెంట్గా ఉందండి ఇంజిన్ అయితే. ఇక థర్డ్ విన్నర్ వచ్చేసి టీవీఎస్ వేగో స్కూటీ అండి. చాలా మంది అడుగుతున్నారు ఈ మధ్య స్కూటీ పెట్టలేదు లక్కీ డ్రా అని. మీ అందరి కోసం వేగో అయితే తీసుకొచ్చారండి. బండి అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది, సింగిల్ ఓనరు అండ్ రెండు వచ్చేసి టైర్లు కూడా ఫుల్ కొత్త టైర్లు వేశారు. చూడండి, మూడు చూసుకున్నా కూడా మ్యాక్సిమం లక్ష రూపాయల పైనే ఉన్నాయండి అమౌంట్. మ్యాక్సిమం లక్ష రూపాయల వరకు ఉన్నాయి అమౌంట్. నేనైతే మీ అందరి కోసం చాలా సింపుల్ తక్కువ ధరకే రేట్ అయితే ఇస్తున్నాను. అది కూడా ఓన్లీ మూడు వందలు పే చేయాలి అండి. మూడు వందల రూపాయలు మాత్రమే లక్కీ డ్రా పెట్టాను. ఇక వచ్చేసి మెంబర్స్ వచ్చేసి మూడు వందలు మూడు వందల మంది అండి. ఎక్కువ అయితే మెంబర్స్ అనేది కాదు. అందరి ఛానల్ లాగైతే మన ఛానల్లో ఎక్కువ కూపన్లు అయితే పెట్టడం లేదండి. ఓన్లీ మూడు వందల మంది మాత్రమే. ఈ లక్కీ డ్రాలో ఎలా పాల్గొనాలనుకుంటే ఓన్లీ మీరు నా నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ చేసి పెడతాను, ఫోన్పే నెంబరు. ఆ నెంబర్కి అయితే ఓన్లీ మూడు వందల రూపాయలు పే చేసి వాట్సాప్లో మీ మొబైల్ నెంబరు అండ్ పేరు, ఊరి పేరు రాస్తే చాలండి. నేనైతే టోకెన్ అనేది రాసి పెడతాను, ఎవరి నెంబర్ వాళ్ళకైతే పెడతాను. ఈసారి అయితే మొబైల్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇవ్వనండి ఎవరికి అని, ఓన్లీ నా రికార్డు పరంగా అయితే రాసుకుంటాను. ఇక లైవ్లో వచ్చేసి లక్కీ డ్రా అనేది ఓపెనింగ్ ఎప్పుడంటే సంక్రాంతి రోజు అండి. సంక్రాంతి రోజు భోగి పండుగ రోజు మొదటి రోజు వచ్చేసి లక్కీ డ్రా లైవ్లో అనేది ఓపెనింగ్ ఉంటుంది. అందరి సమక్షంలో ఇక్కడే ఇది ఈ టెంపుల్ దగ్గరే ఉంటుందండి. ఈ టెంపుల్ దగ్గరే లక్కీ డ్రా అనేది ఉంటుంది. చూడండి, మూడు బైక్స్ అనేది చాలా కండిషన్లో ఉన్నాయండి, మంచి కండిషన్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై model, single hand owner, insurance కూడా ఉందండి. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ ఉంది, పొల్యూషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. నెట్ క్యాష్ వెహికల్ అండి. ట్రాన్స్ఫర్ కూడా పక్కా చేసుకోవాలి, స్పాట్లో తంబు అయిపోతుంది. ఇదిగో వచ్చేసి రెండు వేల పద్నాలుగు, ఇంజన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. సెల్ఫ్ కండిషన్ అన్నీ పక్కాగా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ క్యాష్ వెహికల్ అండి. ఇది కూడా అంతే అండి, ఒరిజినల్ ఆర్సీ క్యాష్ వెహికల్, పద్నాలుగు మోడల్ టీవీఎస్ వేగో. ఇట్లా కూడా చూడు భాష చాలా చాలా నీట్ కండిషన్లో ఉన్నాయి.
హలో
చూడండి, ఈ ఆఫర్ అనేది మిస్ కావద్దండి. ఈ ఆఫర్ అనేది మిస్ కాకూడదు.
అదా.
నువ్వు తీసుకో. ఉంది ఉంది. ఈ ఆఫర్ అనేది మిస్ కాకూడదు. మీరు వెంటనే ఏం చేయని అవసరం లేదండి. రేపు నుంచి వీడియో మీ లక్కీ డ్రా అనేది స్టార్ట్ చేస్తున్నాను. అంటే రేపు డేట్ వచ్చేసి భాష ఎంత? ఆరు కదా?
రేపు ఆరు.
రేపు ఆరో తేదీ నుంచి లక్కీ డ్రా స్టార్ట్ చేస్తున్నాను. బాగా గమనించండి, ఆరో తేదీ మంగళవారం నుంచి లక్కీ డ్రా స్టార్ట్ అవుతుంది. మీరు పాల్గొనాలంటే లక్కీ డ్రాలో వచ్చి పాల్గొనవచ్చండి. ఓకే.
ఇక నాలుగవ ప్రైజ్ వచ్చేసి నేనైతే రెండు వేలు అయితే అమౌంట్ క్యాష్ పెడుతున్నాను. ఇక ఐదవ ప్రైజ్ వచ్చేసి వెయ్యి రూపాయలు అయితే క్యాష్ పెడుతున్నాను. ఇక ఈ ఆఫర్ అనేది ఎవ్వరు మిస్ కావద్దండి, ఎందుకంటే మంచి కండిషన్ల వెహికల్, ఆఫర్స్ కూడా ఎక్కువ పెట్టేశాను. ఇక మన సంక్రాంతికి వచ్చేసి మన పండగ అంతా ఆర్ఎస్ఆర్ బైక్ ఛానల్లోనే ఉండాలనేసి ఒక ఆలోచన ఆలోచనతో అయితే స్టార్ట్ చేశాను. మీరు కూడా ఈ విజయవంతంగా చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఆర్ఎస్ఆర్ బైక్ ఛానల్ తరపున అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీరు ఈ ఆఫర్ని అనేది మిస్ చేసుకోవద్దండి. అందరూ లక్కీ డ్రాలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.